బాగీ కడుపులో ఉన్న బిడ్డ నిజంగానే మాట్లాడుతుందని చెప్పి అమర్ రాథోడ్కి చెప్పడంతో రాథోడ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడు సుభద్ర కడుపులో ఉండి అభిమన్యుడు అద్భుతాలు సృష్టించినట్టు ఇప్పుడు మిస్సమ్మ కడుపులో ఉన్న పాప కూడా అద్భుతాలు సృష్టించబోతుందన్నమాట. నిజంగా ఇది చాలా గొప్ప విషయం సార్. ఇటువంటి విషయాలు చాలా అరుదుగా జరుగుతాయి. అరుదైన వారికి ఇటువంటి ఎక్స్పీరియన్స్ కలుగుతుంది అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. తర్వాత అమర్ బాంబు గురించి ఆలోచిస్తూ, రాథోడ్ బాంబు స్క్వాడ్ వాళ్ళకు ఫోన్ చేసావా? త్వరగా రమ్మని చెప్పావా? రేపు అసలే బాగీకి సీమంతం ఉంది. ఆ సీమంతంలో ఎటువంటి డిస్టర్బెన్స్ జరగకుండా ఉండాలంటే వెంటనే ఆ బాంబుని డిఫ్యూజ్ చేయాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటే, మరొక హాఫ్ అన్ అవర్లో వాళ్ళు వస్తామని చెప్పారు సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. మరోవైపు ఆరు గుప్తా తనకి వరం ఇవ్వడంతో బాగీ సీమంతానికి ఊరి వాళ్ళందరినీ కూడా పిలవడం కోసం అని చెప్పి ఎంతో సంతోషంగా అరటిపళ్ళు, జాకెట్ ముక్కలు, కుంకుమ ఇవన్నీ కూడా తీసుకొని వెళ్తూ ఉంటుంది. పట్టు చీర కట్టుకొని ఎంతో అందంగా చందమామలాగా రెడీ అయిన ఆరుని చూసి ఊర్లో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆరు వరుసలు పెట్టి పిలుస్తూ సంతోషంగా బాగి సీమంతానికి పిలుస్తూ ఉంటుంది. పిన్ని గారు, మా చెల్లెలో భాగమతి సీమంతానికి మీరు తప్పకుండా రావాలి అని చెప్పి మీ నిండైన మనసుతో తనని ఆశీర్వదిస్తే నా చెల్లెలికి తన కడుపులో ఉన్న బిడ్డకు అంత మంచి జరుగుతుంది అని చెప్పి ఆరు వాళ్ళతో మాట కలుపుతూ ఉంటే అప్పుడు వాళ్ళంతా కూడా కలుపుగోలు పిల్లలాగా ఉన్నావు, ఎవరివమ్మ నువ్వు, నేను ఎప్పుడూ ఈ ఊర్లో చూడలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆరు, నేను రామ్మూర్తి గారి పెద్ద కూతుర్ని, అనుకోకుండా చిన్నప్పుడే ఆయనకి దూరం అయ్యాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఓ, రామ్మూర్తి గారి పెద్ద కూతురువా, అందుకే నీలో ఆ మంచితనం స్పష్టంగా కనిపిస్తుంది. నీ చెల్లెలు బాగీలాగే నువ్వు కూడా చాలా కలుపుగోలుగా ఉన్నావు. ఇంతకీ నీకెంతమంది పిల్లలమ్మా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. దాంతో ఆరు నలుగురు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న గుప్తా, బాలిక ఇంతకు మించి నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడకు, వాళ్ళకు నీ గురించి తెలిసిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే సరే గుప్తా గారు అని చెప్పి ఆరు సరే వస్తాను పిన్ని గారు, ఇంకా చాలామందిని పిలవాలి అని చెప్పి ఆరు మరొక ఇంటికి వెళ్తుంది. బామ్మ, నా చెల్లెలికి సీమంతం, నువ్వు కూడా తప్పకుండా రావాలి, తాతగారిని కూడా తీసుకుని రావాలి అని చెప్పి ఆరు ఆవిడ్ని కూడా ఆహ్వానిస్తుంది. తర్వాత మరొక ఇంటికి వెళ్ళి ఆవిడ్ని అత్త అని పిలుస్తూ, అత్త నా చెల్లెలు బాకీ సీమంతం మీరు తప్పకుండా రావాలి అంటూ బొట్టు పెట్టి జాకెట్ ముక్క పెడుతూ ఆవిడ్ని ఆహ్వానిస్తూ ఉంటే, అత్త అని ఎంతో ప్రేమగా పిలిచావో, ఎవరమ్మ నువ్వు, నిన్ను చూస్తూ ఉంటే బాగా దగ్గర మనిషిలాగా అనిపిస్తున్నావు, కానీ ఇంతకు ముందెప్పుడు మేము నిన్ను చూడలేదు అని చెప్పి అంటూ ఉంటే, రామ్మూర్తి గారి పెద్ద కూతుర్ని నేను అని చెప్పి బాగీ అక్కని అని అంటూ ఉంటే అప్పుడు, ఓ బాగీ అక్కవా, బాగీలాగే నువ్వు కూడా చాలా అందంగా చలాకీగా ఉన్నావు అని చెప్పి ఆరుని వాళ్ళంతా కూడా పొగుడుతూ ఉంటారు. ఇక దాంతో ఆరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఊర్లో ఉన్న అందరినీ కూడా సీమంతానికి పిలిచేస్తుంది. గుప్తా గారు, ఈరోజు నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది, మొత్తానికి నా చెల్లెలు సీమంతం నా చేతుల మీదుగా జరుగుతుంది అని చెప్పి, అవును గుప్తా గారు, మనోహరి నా చెల్లెలి సీమంతం ఆపడానికి ఏదో కుట్ర చేస్తుందని చెప్పారు కదా, ఏంటా కుట్ర అని అంటూ ఉంటే, ఒకసారి నువ్వే చూడు బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటారు. ఇక అప్పుడే మనోహరి చెంబాని మంగళాన్ని తీసుకొని ఊర్లోకి వస్తూ ఉంటుంది. మనోహరి, ఆ బాగీ చెప్పగానే నువ్వు అంత ఈజీగా బాగీ సీమంతానికి ఊర్లో వాళ్ళని పిలవాలని అలా ఎలా అనుకున్నావు అంటే, నువ్వు కాంప్రమైజ్ అయిపోయి ఎలాగో అమరేంద్రని దక్కించుకోలేవని చెప్పి బాగీ సీమంతాన్ని అక్క స్థానంలో దగ్గరుండి జరిపించాలనుకుంటున్నావా ఏంటి, నువ్వు పూర్తిగా మారిపోయావా ఏంటి అని మంగళ అడుగుతూ ఉంటే, ఈ మనోహరి మారటం అంటూ ఎప్పటికీ జరగదు, అమర్ని ఎప్పటికైనా నేనే సొంతం చేసుకుని తీరుతాను. ఆ బాగీ సీమంతానికి నేను పిలుస్తానని చెప్పింది దాని సీమంతం దగ్గరుండి ఘనంగా జరిపించడం కోసం కాదు, దానికి అవమానం జరిగేలాగా చేయడం కోసం. రేపు ఊర్లో వాళ్ళు ఏ ఒక్కరూ కూడా సీమంతానికి ఎట్టి పరిస్థితుల్లోనూ రాకూడదు. ఒకవేళ వచ్చినా కూడా ఆ ముసలోడిని బాగీని వాళ్ళు అవమానించేలాగా చేస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. బాగి రెండో పెళ్లివాణ్ణి పెళ్లి చేసుకుందన్న విషయం ఈ ఊర్లో ఎవరికీ తెలియదు కదా. బాగీకి పెళ్లి జరిగిందని మాత్రమే వీళ్ళందరికీ తెలుసు కదా. ఆ నిజాన్ని వీళ్ళకు చెప్పి ఊరందరి ముందు అవమానం జరిగేలాగా చేస్తాను. ఆ ముసలోడు నన్ను ఏదో ఒకటి అంటూనే ఉన్నాడు. ఇలా అవమానం చేస్తేనైనా ఆ ముసలోడికి బుద్ధొస్తుందని చెప్పి మనోహరి అంటూ ఉంటే, నీ ప్లాన్ సూపర్ మనోహరి, మొత్తానికి ఆ బాగీ సీమంతం ఆగిపోయేలాగా ప్లాన్ చేస్తున్నావు అన్నమాట అని అంటూ ఉంటే, అంతే కదా మంగళ, ముత్తైదులు ఎవరూ కూడా ఆశీర్వదించడానికి రాకపోతే అప్పుడు సీమంతం ఎలా జరుగుతుందని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. వసే మనోహరి, నువ్వు నా చెల్లెల విషయంలో ఇంత పెద్ద కుట్ర చేస్తావా? నువ్వు ఎంత పెద్ద కుట్ర చేసినా నీకు ఆ ఛాన్స్ నేను ఇవ్వనులే, ఎందుకంటే ఊర్లో వాళ్ళందరినీ నేను ఎప్పుడో ఇన్వైట్ చేశాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే, ఇప్పుడు నీకు అర్థమైందా బాలిక, వరాన్ని ఎందుకు ప్రసాదించానో అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు అర్థమైంది గుప్తా గారు, చాలా సంతోషం అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. మనోహరి ఊర్లో వాళ్ళని పిలవడం కోసం అని చెప్పి ఎంతో పొగరుగా జాకెట్ ముక్కలు పట్టుకొని వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. రామ్మూర్తి గారి ఇంటి నుండి వస్తున్నాము అని చెప్పి మనోహరి అనగానే, ఓ భాగమతి సీమంతానికి పిలవడానికి వచ్చారా, ఆల్రెడీ ఇందాకే ఒక అమ్మాయి వచ్చి పిలిచింది కదా అని చెప్పి అక్కడున్న ఒక ఆవిడ అంటూ ఉంటుంది. దాంతో మనోహరి, మంగళ వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి మీరు అనేది, ఒక అమ్మాయి వచ్చి పిలిచిందా, ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అని అంటూ ఉంటే తెల్లగా అందంగా ఉంటుంది అని చెప్పి ఆవిడ నాకు చాలా పనులున్నాయి, నేను వెళ్ళాలంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత మనోహరి మరొక ఆవిడ్ని సీమంతానికి పిలవడానికి వెళ్తుంది. రామ్మూర్తి గారి ఇంటి నుండా బాగి సీమంతానికే కదా, మేమంతా తప్పకుండా వస్తాము, ఇందాకే తన అక్క అరుంధతి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా పిలిచింది అని వాళ్ళు అంటూ ఉంటే అరుంధతి పేరు వినగానే మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇకప్పుడు చెంబ మనోహరి ఆ అరుంధతిని తన చెల్లెలు సీమంతం ఘనంగా జరిపించడానికి మళ్ళీ చచ్చి బతికింది. ఇప్పుడు నువ్వు ఎన్ని ప్లాన్స్ వేసినా కూడా ఆ సీమంతం ఆగదు, నువ్వు ఆపాలని ప్రయత్నిస్తే ఆ అరుంధతి ఊరుకోదు అని చెప్పి చెంబ మనోహరికి చెబుతూ ఉంటే అప్పుడు మంగళ భయంతో వణికిపోతూ, నేను ఇటువంటి విచిత్రం ఎక్కడ చూడలేదు, చచ్చిపోయి పైలోకానికి వెళ్ళిపోయిన ఆత్మ మళ్ళీ తిరిగి మనిషిగా రావడం ఏంటి, అందరితో మామూలుగా మాట్లాడడం ఏంటి, బొట్టు పెట్టి సీమంతానికి పిలవడం ఏంటి, ఇదంతా చూస్తూ ఉంటే నాకు జ్వరం వచ్చేలాగా ఉంది బాబోయ్, మీతో పాటే ఉంటే ఆ అరుంధతి మీ కుట్రలో నేను కూడా పాలు పంచుకున్నానని చెప్పి నన్నేమైనా చేయగలదు, కాబట్టి నన్ను వదిలేయండమ్మా, మా ముసలోడికి రెండవ పెళ్ళంగా అయినా పడుంటాను అని చెప్పి మంగళ అక్కడి నుండి పారిపోతుంది. తర్వాత రోజు ఉదయాన్నే బాగీ సీమంతం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. బాగీ సీమంతానికి ముత్తైదులందరూ కూడా తరలి వస్తారు. అప్పుడు వాళ్ళందరినీ చూసి రామ్మూర్తి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. మీరంతా వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, రాకుండా ఎలా ఉంటాం బాబాయ్, నీ పెద్ద కూతురు అరుంధతి వచ్చి స్వయంగా మమ్మల్ని అందరినీ ఆహ్వానించింది కదా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే అప్పుడు ఏంటి అరుంధతి వచ్చి మిమ్మల్ని పిలిచిందా అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. అవును బాబాయ్ అని చెప్పి వచ్చిన వాళ్ళు నిజంగా నీ ఇద్దరి కూతుర్లు చాలా అందంగా ఉన్నారు అని చెప్పి రామ్మూర్తిని పొగుడుతూ ఉంటారు. రామ్మూర్తి ఎంతగానో ఎమోషనల్ అవుతూ అమ్మ బాగి, ఇప్పటి వరకు మీ అక్క సీమంతంలో లేదని మనమంతా కూడా చాలా బాధపడ్డాం కదా. కానీ ఈ సీమంతం నీ అక్క చేతుల మీదుగానే జరుగుతుందమ్మా. స్వయంగా మీ అక్కే ఊర్లో వాళ్ళందరినీ కూడా పిలిచింది అని చెప్పి రామ్మూర్తి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడో. తర్వాత ఆరు గుప్తాతో, గుప్తా గారు, వచ్చిన ముత్తైదులందరూ కూడా నా చెల్లిని ఆశీర్వదిస్తున్నారు. నాకు కూడా బాగిని ఆశీర్వదించాలని ఉంది. ప్లీజ్ గుప్తా గారు, ఏదో ఒకటి చేయండి అని బతిమలాడటంతో, నువ్వు ఈ రూపంలోనే వెళ్తే అందరూ నిన్ను గుర్తుపడతారు బాలిక అని చెప్పి కావాలని ఆరు రూపాన్ని మార్చేసి, ఈ సీమంతం పూర్తయ్యే వరకు నువ్వు ఇదే రూపంలో ఉండు, ఆ మనోహరి ఆట కట్టించు అని చెప్పి ఒక ముత్తైదు రూపాన్ని గుప్త ఆరుకి ప్రసాదించడంతో ఆరు మరొక రూపంతో ముత్తైదులాగా బాగీ దగ్గరికి వచ్చి బాగీకి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ తన చేతికి గాజులు వేస్తూ మనోహరికి బుద్ధి చెప్తూ ఉంటుంది. ఇక మొత్తానికి ఆ విధంగా ఆరు చేతుల మీదుగా బాగీ సీమంతం అయితే ఎంతో ఘనంగా జరుగుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.